అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల నగరం మోగినట్టే మోగి మళ్ళీ ఇక కొన్ని మనకు ఏదైతే అవకతవకల వల్ల స్టే అయితే విధించిందనమాట హైకోర్టు కావచ్చు, ఇక్కడ ఎలక్షన్ కమిషన్ కూడా ఈ నోటిఫికేషన్ విడుదల చేసిన గంటల్లోనే ఈ ఏదైతే మనకు మళ్ళా ఈ విత్డ్రాల్ అయితే తీసుకున్నారనమాట. అయితే మరి ముందుగా తెలంగాణలో స్థానిక ఎన్నికల నగారం మోగింది. దీంతో పల్లెల్లో ఎన్నికల వాతావరణం అయితే మొదలైతే అయ్యింది. మరి కొన్ని రోజుల్లో దీనికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ ఇస్తారు. విడతల వారీగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఇట్లా సర్పంచ్ ఎలక్షన్స్ కూడా అతి త్వరలోనే రానున్నాయి. సో మరి సర్పంచ్ ఎలక్షన్కి పోటీ చేయాలి అనుకునే వాళ్ళు అర్హతలు ఏంటో కూడా మీరు తెలుసుకోవాలి కదా. సో అవేంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము ఇప్పుడు ఈ వీడియోలో. అయితే ముందుగా సర్పంచ్ స్థానానికి పదవి పోటీ చేసే వారికి ఉండాల్సిన అర్హతలు ఏంటో ఇక్కడ తెలుసుకోండి. సర్పంచ్ స్థానానికి పోటీ చేయాలనుకునే వ్యక్తి ఖచ్చితంగా ఆ గ్రామ పంచాయతీ పరిధిలో స్థానికుడై ఉండాలి, అంటే ఆ ఊరి వ్యక్తి అయి ఉండాలి అనేసి మొదటి పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చి పోటీలో ఉండాలనుకునే వ్యక్తి పేరు ఓటర్ లిస్టులో ఉండాలి, అంటే మీకు ఓటర్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇక నామినేషన్ దాఖలు చేసే సమయానికి పోటీ చేయాలి, అంటే మీరు నామినేషన్ దాఖలు చేయాలి అంటే మీకు వయసు 21 ఏళ్ళు పూర్తయి ఉండాలన్నమాట. సో ఇవి అయితే మెయిన్గా ఇంపార్టెంట్. అండ్ ఇంకా జనరల్ కేటగిరీ నుంచి ఎవరికైనా అవకాశం ఉంటుంది. అంటే general category in the sense మీకు క్యాస్ట్ కాకుండా జస్ట్ ఒక అభ్యర్థిగా ఇండిపెండెంట్గా మీరు అంటే ఎటువంటి రిజర్వేషన్ లేకుండా నేను పోటీ చేస్తాను అనుకున్న వాళ్ళు కూడా పోటీ చేయొచ్చు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీలో మనకు వాళ్ళు కూడా పోటీ చేయొచ్చు, వాళ్ళకి రిజర్వేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇక మహిళలకు కూడా రిజర్వేషన్ స్థానాలతో పాటు అదే కేటగిరీలో జనరల్ స్థానాల్లోనూ కూడా పోటీ చేయొచ్చు. అంటే మహిళలు పోటీ చేస్తే వాళ్ళకి కొంచెం ఇంకా ఎక్కువ రిజర్వేషన్ ఉంటుంది కంపేర్ టు మగవారి కన్నా ఆడవారికి రిజర్వేషన్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే స్త్రీ చైతన్యం పెంపొందించాలనే నేపథ్యంలో. సో ఇది ఒక రిజర్వేషన్ అయితే పాయింట్ అయితే ఉంది. ఇక్కడ కూడా అదే మెన్షన్ చేసినారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఇద్దరు కంటే సంతానం కలిగిన వారు అనర్హులు అని ఇక్కడ మనకు మెన్షన్ చేసినారు. అంటే ప్రభుత్వ ఉద్యోగం చేసే వాళ్ళు ఇద్దరు కంటే సంతానం ఎక్కువ కలిగిన వారు అయితే అనర్హులు అంట. గ్రామ పంచాయతీలకు వ్యక్తిగతంగా దివాలా తీసిన వారు, నేరానికి పాల్పడ్డవారు అనర్హులు. ఇగో ఇట్లా ఏమన్నా చేసింటే అయినా మీరు ఇన్ఎలిజిబుల్. అండ్ ఇంకా రిజర్వ్ చేసిన స్థానంలో ఆ కులం వారే పోటీ చేయాలి. ఒకవేళ రిజర్వేషన్ స్థానం ఉందనుకోండి ఆ ఊర్లో, సో వాళ్ళు మాత్రమే పోటీ చేయాలంట. జనరల్లో అయితే ఎవరైనా పోటీ చేయొచ్చు. ఇక వార్డుకు పోటీ చేసేవారు ఎస్సీ, ఎస్టీ, బీసీలు 200, ఇతరులు 500 రుసుము చెల్లించాలి. ఇక సర్పంచ్కి పోటీ చేసేవారు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అయితే 1000 రూపాయలు, ఇతరులు 2000 అయితే చెల్లించాలి. అంటే మీరు అప్లై చేస్తారు కదా, సో అయితే డిక్లరేషన్ చేసేటప్పుడు మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇదన్నమాట. ఇంకెటువంటి డౌట్ నాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోని వాట్సాప్లో షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళ ఊర్లలో వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి కదా, వాళ్ళకి తెలియజేసి మీరు ఇక అర్హులైతే డెఫినెట్గా యూత్ ముందుగా అయితే రాండి అండ్ ఒక కొత్త చేంజ్ అయితే తీసుకురండి ఈసారి. సో చూద్దాం. ఆల్ the best అందరికీ. ఎటువంటి అప్డేట్స్ ఉన్న తాజా సమాచారంతో మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. So please do subscribe and like and please share to your friends. Thanks for watching. Jai Hind.